ఈ అవయవము ఏమిటంటే కనుక ముక్కులో ఉన్నటువంటి ఎంటిక. ఈ ఎంటికల గురించి భక్తసింగ్ గారు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో రాయ్ రాయచోటిలో తపలా దేవదానమన్న గారు ఒక తహసీల్దార్గా, డిప్యూటీ తహసీల్దార్గా ఉండి ఆయన ఇల్లు కట్టుకున్నప్పుడు బ్రదర్ భక్తసింగ్ గారు, బ్రదర్ నోయల్ బార్ గారు అక్కడికి డెడికేషన్కి వచ్చారు. ఆ దినాల్లో నేను కమలాపురంలో దేవసేవకునికి సహకారిగా ఉన్నాను. ఆనందరావు మనము అక్కడికి తపలా దానమన్న ఇంటి దగ్గర డెడికేషన్ జరుగుతుంది పోవాలన్నప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. అప్పుడు దైవజనుడు భక్తసింగ్ గారు చెప్పినాడు, కొన్ని అవయాలు కంటికి కనపడుతున్నాయి, కొన్ని అవయాలు కనిపించడం లేదు, కొన్ని అవయవులు చాలా ఘనంగా కనపడుతున్నాయి, కానీ కొన్ని ఘనంగా కనప ఘనహీనంగా కూడా కొన్ని కనపడుతుంటాయి, దాచబడి ఉంటాయి, వారు కనిపించని రీతిగా ఉంటారు, వాళ్ళు ఎంతో ప్రయోజనకరమైనటువంటి వాళ్ళు అని చెప్పారు. అందులో ఏమిటంటే ఒక ఒక అవయవం చిన్నది ఏమిటంటే అమర్చబడింది ముక్కులో ఎంటిక. అది ఏం చేస్తుందంటే ఆ యొక్క మనం లోకంలో తిరుగుతున్నప్పుడు మాలిన్యము, అపవిత్రత, దట్టి అదంతా మనం వెళ్ళి గుండెను అపవిత్రపరిచి హాని కలిగించకుండా దాని కొరకై ఈ మాలిన్యం అంతా మన గుండెకు అపాయం కలిగించకుండా ఈ ముక్కులో ఉండే ఎంటికలన్నీ కూడా భద్రపరిచి గుండెకు క్షేమాభివృద్ధి కలిగిస్తుంటాయంట. ఆ దినముల్లో ఆ దైవదాసుడు చెప్పింది నేను రాసుకున్నాను, నా హృదయంలో ఆయా సమయాల్లో జ్ఞాపకం చేసుకుంటాను. అప్పుడు చెప్పినాడు, ఒకవేళ ఇక్కడికి వచ్చి కూర్చున్న నీవు కూడా దేవుడిని రక్షించినా, సేవకు పిలిచినా, పిలకపోయినా రాయచోట్లో ఈ ప్రాంతంలో ఒక అవయవంగా నిర్ణయ నిర్ణయించుకోవడంలో ఒకవేళ నువ్వు ముక్కులో ఎంటిక కూడా ఉండొచ్చు, నువ్వు చాలా ప్రయోజనకరమైనటువంటి వాడు, నీవు ఎంతో దేవునికి అక్కరగా ఉంది, కాబట్టి నువ్వు దేవుని యొక్క సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించేదానికి నిన్ను కోరుకున్నాడు. కాబట్టి నీ పరిమాణం చొప్పున నీ ఏదో పని చేస్తూ ఉండు. దేవుని యొక్క సంఘములో ఏ అవయముగా నిన్ను పెట్టుకున్నాడో దేవుని సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించేదానికి ఆ ముక్కులో ఎంటిక వలె ఉపయోగపడడానికి ప్రయత్నం చెయ్యి. ఆ ఎంటికే ఆ యొక్క గుండెకు ఎట్లా క్షేమం కలిగిస్తుందో తిరిగి నీకు క్షేమాభివృద్ధి అభివృద్ధి కలుగుతుందని చెప్పాడు. ఈ మాటలు చెప్పినప్పుడు చాలామంది ప్రార్థన చేసినప్పుడు అప్పుడు నేను కూడా వెనకాల కూర్చున్నాను, పెద్దవారందరూ ముందు కూర్చున్నారు. నేను కూడా దేవుడు నన్ను కూడా ఒక ముక్కులో ఇంటికిలాగా ఒక చిన్న పల్లెటూరు నుంచి ఏర్పాటు చేసుకున్నా కదా అని, ప్రభువా నన్ను రక్షించి నన్ను ఏ ఉద్దేశంతో ఒక ముక్కులో చిన్న ఎంట్రుక మాదిరి తయారు చేసినావో అట్లా నిన్ను మయపరిచేదానికి నన్ను కూడా వాడుకో ప్రభువా అని గట్టిగా ప్రార్థన చేసినాను. అందరూ పెద్దవాళ్ళందరూ ఆయా అనుభవాలుగా మమ్మల్ని ఆయా అవయాలుగా నిర్ణయించుకున్నావు ప్రభువా, ఆ నియమం ప్రకారంగా మేము సంఘాల్లో నిన్ను గణపరుస్తామని చేసినారు. ఆ మీటింగ్ అయి బయటకు వచ్చిన తర్వాత అరవింద్ గారు నా చేయబట్టుకొని ఈడు ముక్కులో ఇంటికంట అన్నాడు.
ఈడు మిడుతూరు నుంచి వచ్చినాడు, ఈడు ఈడు ముక్కులో ఎంటికట్ట, ఎప్పుడు ముక్కులు ఎంటిక దేవుడు ఏడ కనపడ్డా నా పేరు ముక్కులు ఎంటికలోడు వచ్చినాడు అని మా దైవశేఖరుడు అడిగేవాడంట. నన్ను కనపడినప్పుడు ఆ మాట నాకు మంచి డిగ్రీగా ఉండేది, నాకు సంతోషమే అనిపించేది. కాబట్టి అలాగే ఉండు, ముక్కులో ఎంటికగానే పనిచేస్తుండు, నిన్ను అభివృద్ధి పరచాడని చెప్పేవాడు. కాబట్టి సంఘమునకు క్షేమాభివృద్ధి కలిగిస్తున్నాయి, వాళ్ళు అభివృద్ధి పొందుతున్నారంట. వాస్తవమే, ఆ ముక్కులో ఉన్నటువంటి ఎంటిక ఎప్పుడు ఎండిపోదు, కుళ్ళిపోదు, వాడిపోదు. ఎప్పుడు దానికి జీవము ముక్కులో డెవలప్ అవుతుంటుంది. దానికి ఎండ కానీ వాడిపోవడం కానీ అది హాని కలగడం కాదు. కానీ ఎందుకంటే అది గుండెకు ప్రయోజనకరం కాబట్టి ఆ గుండె శిరస్సు నుండి ఆ ముక్కులో ఎంటికను కూడా ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. మిగతా శరీరం అప్పుడప్పుడు వాడిపోతుంటుంది, ఎండ దెబ్బ తగులుతుంటుంది, చాలా సమస్యలు పోతుంటాము, ఒళ్ళు నొప్పులు వస్తుంటాయి, బలహీనతలు. దాన్ని చాలా ప్రయోజనకరంగా ఆ శిరస్సు అనేది ఆ యొక్క ముక్కులో ఇంటికి అనేటువంటి విశ్వాసిని చాలా జాగ్రత్తగా దాన్ని దాన్ని కాపాడుతూ దాన్ని అభివృద్ధి పరుస్తూ చేశాడంట. కాబట్టి దేవుని బిడ్డలారా, మనమల్ని బెర్షెబాలో ఏ దాని కొరకు కంటికి కనపడని కనపచ్చని రీతిగా ఎక్కడ ఉంచినప్పటికీ ఆ స్థానంలోనే మన పరిమాణం చొప్పున మనం పనిచేస్తూ ఉండాలి. ఇంకా దానికి పెద్దవాళ్ళు చెప్పారు, నేను ముక్కులో ఇంటికి ఎందుకు నేను తలలో ఇంటికి ఉంటానని మనం కోరుకోకూడదంట. కాబట్టి తలలో ఇంటికి కన్నా ఇంకా వాడడం, దాన్ని దువ్వడం, దానికి శ్రమ ఉంది, కొంతవరకు ఎండ తగులుతుంటుంది. కాబట్టి దాని విషయంలో చాలా జాగ్రత్తగా వహించి దాని దానికి క్షేమము అభివృద్ధి కలుగుతుంది. మన పరిమాణం చొప్పున మనం పనిచేస్తుంటే ఆయన శిరస్సు నుండి మనం ఏ స్థానంలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా, కూలి పని చేసుకున్నా, పొలం పని చేసుకున్నా, దేవుని సేవలో ఉన్నా తప్పనిసరిగా ఆయన అభివృద్ధి పరిచేటువంటి వాడుగా ఉంటాడు, క్షేమం కలిగించుతూ ఉంటాడు.